అందరికీ నమస్కారం. ఇప్పుడు మన వీడియో అయితే ఇక్కడ ఉన్నారు కదా అన్నోళ్ళు అయితే నాగభూషణ్ అన్న, తిరుపాలన్న, వారి నాగభూషణ్ అన్న కొడుకు, అన్న పేరు మర్చిపోయినా మల్లికార్జున అన్న, వీళ్ళంతా కలిసి మన గెవనార్పల్లి అనమాట.
మల్లికార్జున మల్లికార్జున శంకర్.
ఆ బాబుకు ఎంత మంచి ఆలోచన వచ్చిందంటే చాలా మంచి ఆలోచన వచ్చింది. ఫోన్ చేసి బాబుతో మాట్లాడుతానే, అమ్మ గెవనార్పల్లిలో ఒక అన్న ఇట్లా ఫోన్ చేసి మాట్లాడినాడు, మా స్టోర్ డీలర్ అంట, మనకు రైస్ ఇవ్వాలనుకుంటున్నాడు అని చెప్పి చెప్పినాడు. స్టోర్ డీలర్ అయినందుకు ఎంత మంచి ఆలోచన వచ్చింది అంటే, ఎందుకంటే ప్రజాసేవ చేయాలన్నట్లు పది రూపాయలు వచ్చే దాంట్లోనే ఆదిగానే నలుగురికి సాయం చేస్తే మంచిది అనుకున్నాడు ఈ అబ్బాయి స్టోర్ డీలర్. ఏమి అనుకున్నాడు ఏంటి కథ చెప్తాడు, చెప్తున్నా.
సతీష్ కుమార్. సతీష్ కుమార్.
అందరికీ నమస్కారం. మాకు లాస్ట్ మంత్ స్టోరీ ఇచ్చినారు. దాంట్లో మాకు ఆదాయం వచ్చిందా లేదా పక్కన పెడితే అనాథాశ్రమానికి మనం బియ్యం ఇవ్వాలని మేము, నేను, మా నాన్న, మా తిరుపతి మామ, మళ్ళీ శంకరమ్మ మామ కనుక్కొని ప్రతి నెల ఒక ఇరవై ఐదు కేజీలు తక్కువైనా ఒక ఇరవై ఐదు కేజీలు నుంచి యాభై కేజీలు బియ్యం ప్యాకెట్ ఇవ్వాలని అనుకుని మనస్ఫూర్తిగా వచ్చి అక్కకి బియ్యం ప్యాకెట్ ఇస్తున్నాం.
అలాగే ఇక్కడ తిరుపాలన్న ఉన్నాడు కదా, అన్నగాని చూడు, నా రైస్ గానీ నేను ఏ లేస్తానప్ప ఆ రైస్ గానీ అక్కకే ఇచ్చేసేయని అన్నగాని చెప్తున్నాడు. ఎందుకంటే స్టోర్ డీలర్లకు కానీ ఇంత మంచి ఆలోచన రావడము చాలా కరెక్ట్ అనుకున్నా నేను. ఆ మనకు వచ్చే లాభం కంటే నలుగురు అనాథలకు అన్నం పెడితే మంచిది అనేసి వాళ్ళకి ఆలోచన వచ్చింది. అందుకని మన ఆశ్రమంలో అవాతాతలను చూసి మనం రైస్ వేయాలనుకున్నారు, రైస్ చక్కెర ఇద్దామని అంటున్నారు. అవైతే మనకు చేసినందుకు మన ట్రస్ట్ తరపున అందరికీ కానీ ధన్యవాదాలన్న మీకు.